మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తోక వెంకటేశ్వర్లు, మాది మోపాడు గ్రామం, గ్రామ పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడ చూస్తుంటే మన ఇంటూరి నాగేశ్వరరావు గారి ప్రభంజనం ఎట్టుందో కనపడుతుంది. దీనికి మనందరం కలిసి గెలిపించుకున్నందుకు సంతోషంగా ఉందని చెప్పదలుచుకున్నాం. మేము ఊహించిందే ఈ మెజారిటీ, కానీ ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువగా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అందరం కలిసి.
చూసారు కదండి, కందుకూరు నియోజకవర్గంలో ఇంటూరి నాగేశ్వరరావు గెలిచినందుకు ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు మనం తెలుసుకున్నాం. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామ్యాన్ శామ్తో నేను మీ శివకుమారి.